రైతుల వరి ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి రైతులకు బోనస్ ఇవ్వాలని బీజేపీ నాయకులు అలాడి రమేష్ అన్నారు. బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కళ్లాల్లో వడ్లను పోసి నెలలు గడుస్తున్నా రైతుల కష్టాలను పట్టించుకునే పరిస్థితి లేదని, ఒక పక్క అకాల వర్షాలు, మరో పక్క తాలు, తప్ప, తేమ, పేరకోతలు విధిస్తూ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహించడం తగదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే వడ్లు కొనుగోలు చేస్తూ లారీలను తొందరగా పంపించాలని, అలాగే తక్షణంగా పంటకు 500 రూపాయల బోనస్ రైతులకు అందించాలని డిమాండ్ చేశారు. లేకపోతే రానున్న రోజుల్లో రైతులతో కలిసి ముందుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పత్తిపాక శ్రీనివాస్, లోకోజు సతీష్, జాల గంగాధర్ రైతులు పాల్గొన్నారు.
మరి వరి ప్రభుత్వం కొనుగోలు చేయక కుంటి సాకులు చెప్తూ మ్యాచర్ పేరు మీద, మరి తాలు తప్ప పేరు మీద మరి ఎన్నో కుంటి సాకులు చెప్పి మరి నెల రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మరి వడ్లను తూకం వేయకుండా కుంటి సాకులు చెప్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మరి భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు భరోసా కల్పించడం కొరకు 2-3 రోజుల లోపల మరి vemulawada నియోజకవర్గంలోని అన్ని గ్రామాలతో పాటు చందుర్తి మండలంలో ఉన్నటువంటి మల్యాలతో పాటు అన్ని గ్రామాల్లో మరి వరి ధాన్యం కొనుగోలు చేయకుంటే మాత్రం మరి మేము రస్తా రోకలు, ధర్నాలు, మరి ప్రభుత్వానికి మరి బుద్ధి వచ్చే విధంగా మరి కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాం.